హలో, ఈరోజు కథ the sky is falling. ఆకాశం పడిపోతుంది బాబోయ్. ఒక అడవిలో ఒక కొబ్బరి చెట్టు కింద కుందేలు నిద్రపోతూ ఉండగా సడన్గా దానికి ఒక పెద్ద శబ్దం వినపడుతుంది. కానీ అక్కడ కొబ్బరి చెట్టు మీద నుంచి కొబ్బరికాయ పడుతుంది. అది తెలియని కుందేలు ఆకాశం పడిపోతుందేమోనని భయపడి అక్కడ నుంచి పరిగెత్తడం మొదలు పెడుతుంది. అలా కుందేలు పరిగెత్తుతూ ఉంటుంది. అలా పరిగెడుతున్న కుందేలుకి దారి మధ్యలో ఒక నక్క కనిపిస్తుంది. ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నావు కుందేలు అంటే దానికి కుందేలు ఏం లేదు నక్క మామ, ఆకాశం పడిపోతుంది, నువ్వు కూడా నాతో కలిసి పరిగెత్తు అంటుంది. నక్క ఏమీ ఆలోచించకుండా కుందేలుతో కలిసి పరిగెత్తడం మొదలు పెడుతుంది. అలా పరిగెడుతూ ఉండగా వాటికి మార్గ మధ్యంలో ఏనుగు కనిపిస్తుంది. ఏనుగు ఏమైంది అని అంటే దానికి కుందేలు ఏనుగు మామ ఆకాశం పడిపోతుంది, నువ్వు కూడా పరిగెత్తు అంటుంది. అప్పుడు ఏనుగు, నక్క, కుందేలు కలిసి పరిగెత్తడం మొదలు పెడతాయి. అలా పరిగెడుతున్న వీటికి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత జీబ్రా కనిపిస్తుంది. జీబ్రా ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నారు అంటే కుందేలు ఆకాశం పడిపోతుంది, నువ్వు కూడా మాతో కలిసి పరిగెత్తు అని సమాధానం చెప్తుంది. అవునా అని చెప్పి వాటితో కలిసి జీబ్రా కూడా పరిగెత్తడం మొదలు పెడుతుంది. ఇప్పుడు కుందేలు, జీబ్రా, నక్క, ఏనుగు పరిగెత్తడం మొదలు పెడతాయి. అవే కాకుండా ఆ అడవిలోని మిగతా జంతువులు కూడా వీటి వెనకాలే పరిగెడతాయి. వీటికి సింహం కనిపిస్తుంది. సింహం ఏమైంది అని వాటిల్ని అడగగా అప్పుడు కుందేలు సింహం రాజా సింహం రాజా ఆకాశం విరిగి పడిపోతుంది అంటుంది. సింహం అవునా, ఆకాశం పడిపోవడం ఏంటి, ఎక్కడా, నాకు చూపించు అని చెప్పి మిగతా జంతువులతో కలిసి సింహం ఎక్కడ ఆకాశం పడిందో రా అని చెప్పి కుందేలుని తీసుకొని వెళ్ళమని చెప్తుంది. అప్పుడు కుందేలు చూపిస్తుంది. అక్కడ కొబ్బరి చెట్టు, కొబ్బరికాయ కనపడతాయి. ఇదేనా ఆకాశం విరిగి పడిపోవడం అంటే అని చెప్పి సింహం అంటుంది. మిగతా జంతువులన్నీ చూస్తాయి. అప్పుడు సింహం టక్కుమని నవ్వుతుంది. మిగతా జంతువులన్నీ నిజం తెలియక మేము ఇలా తెలివి తక్కువగా వ్యవహరించాము అని చెప్పి అనుకుంటాయి. అంటే మనకు ఎవరైనా ఏ విషయం గురించి అయినా చెప్తే అది నిజం ఎంతో అబద్ధం ఎంతో తెలియకుండా మనం దాన్ని గుడ్డిగా నమ్మకూడదు. ఏదైనా సరే మనం పూర్తిగా తెలుసుకొని తర్వాత దాని గురించి ఆలోచించాలి. అంతేగాని ఎవరు ఏం చెప్పినా వెంటనే నమ్మడం చేయకూడదు. ఇదే ఈ కథ నీతి. Thank you for watching.